మనతో ఉన్నారు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులైన మేడా శ్రీనివాస్ గారు. అనేక కీలక అంశాలకు సంబంధించి రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషణలు అందించే శ్రీనివాస్ గారిని పలు అంశాలకు సంబంధించి ఈరోజు మనం ప్రశ్నిద్దాం. సార్, ఇప్పుడు హోంశాఖలో ఒక వింత పోకడ నడుస్తుంది. హోంశాఖ మీద పవన్ కళ్యాణ్ ఆధిపత్యం చలాయించాలనే ఆలోచనలో ఉన్నారా ఏంటి? ఏం కనిపిస్తుంది మీకు ఆయన వ్యాఖ్యలు కానీ పలు సందర్భాల్లో, గతంలో కొన్ని సందర్భాల్లో, తాజాగా ఇటీవల చేసిన కొన్ని సందర్భాల్లో చూసినప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
అంటే ఒకటి మాత్రం నిజమండి, దీని మీద మొట్టమొదట రాష్ట్ర ప్రజల్లో ఉన్నటువంటి ఈ సందేహానికి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఎందుచేతనో కూటమి స్నేహభావంతోనో ఏదో సదుద్దేశంతో ఆయన మౌనంగా ఉన్నారు. మౌనంగా ఉన్నంత మాత్రాన మాట్లాడితే దళితులు, బీసీలు, కాపులు అని కుల వర్గీకరణతో మాట్లాడేటటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఒక దళిత మహిళ హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ఈరోజు ఆమె హోంమంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ఇష్యూస్ మీద మాట్లాడుతున్నటువంటి, అంతేగాని పవన్ కళ్యాణ్ శాఖలో ఎప్పుడు కూడా హోంమంత్రిగా ఆమె వేలు పెట్టలేదు. పదే పదే పిఠాపురం సభలోని ఒక వార్నింగ్ టైప్ ఇచ్చారు. ఎవరికి? వంగలపూడి వనిత గారికి, హోంమంత్రిగా నేను స్వీకరిస్తే అని ఒక హెచ్చరికే జారీ చేశారు. అది ఒక విధంగా అవమానమే. దాన్ని ఆమె సదుద్దేశంతో తీసుకుంది. సాటి మంత్రి కూటమిలో ఉన్నటువంటి అది అలుసుగా తీసుకొని మరలా ఈ మోందా తుఫాన్లో వేలు పెట్టి కలెక్టర్ గారిని నివేదిక కోరుతున్నారు, కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు విపత్తుల శాఖ మంత్రి కూడా ఆమె. ఎందుకో చాలా అలుసుగా హోంమంత్రి మీద చాలా చులకన భావం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ లేదు పగబట్టారు ఆ శాఖ మీద. ఎందుకంటే ఏ శాఖ మీద కూడా ఆయన దృష్టి పెట్టరు. ఇప్పుడు మొన్న భీమవరంలోని డిఎస్పి జయసూర్య మీద ఒక అల్టిమేటమే ప్రకటించారు. డీజీపీని ఫోన్ చేసి నివేదిక కోరాడు, ప్యాకాట్లు జరుగుతున్నాయి దాని మీద ఏంటి అని. రఘురామకృష్ణరాజు, నువ్వు కూర్చోవయ్యా, ఆ డిఎస్పి చాలా మంచి వ్యక్తి నాకు తెలుసు అని ఇండైరెక్ట్గా ఏంటంటే నీకు సంబంధం ఏంటి నా నియోజకవర్గంలో ఏలు పెట్టడానికి నీకు సమా అనే ఒక ఒక క్లారిటీ రఘురామకృష్ణ గారు వెంటనే స్పందించి ఇచ్చారు. ఆ దెబ్బతో మా పవన్ కళ్యాణ్ గారు వెంటనే కామయ్యారు. ఇక్కడ హోమ్ మినిస్టర్ దగ్గరికి వచ్చేటప్పటికి పదే పదే ఆమె శాఖలో వేలు పెట్టడానికి కారణం ఆమె మౌనం అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు నిజంగా పవన్ కళ్యాణ్కి అన్ని శాఖల మీద అజమాయిషి ఉంటే చంద్రబాబు నాయుడు గారు చాలా ఒక ఎప్పుడూ ఆయన రాజకీయ చరిత్రలో చేయనటువంటి ఒక మంచి న్యాయం చేశారు. మీకు ఒక జీవో పాస్ చేసి మీకోసం ఒక చిత్రపటం ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో కూడా పెట్టే విధంగా ఆయన ఒక జీవో పాస్ చేశారు. అలాగే అన్ని శాఖల మీద మీరు మాట్లాడేటటువంటి ఒక రైట్ మీకు కల్పిస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి ఓ జీవోని విడుదల చేయించుకోండి, అప్పుడు మీరు మాట్లాడండి.
ఇప్పుడు ఆ భీమవరంలో ప్యాకెట్ల కోసం మాట్లాడుతున్నారు. నిమ్మల రామానాయుడు గారు ఇంచుమించు ఆయన కాన్స్టిట్యున్సీ అంతా ప్యాకెట్ నడుస్తుంది. అలాగే ఈ స్పీకర్ గారు ఓపెన్గా చెప్పారు, భీమవరంలో కామనయ్య ప్యాకెట్లో దీనికోసం మీరు పెద్ద రాద్ధాంతం చేయకండి అని కూడా చెప్పారు. వాళ్ళ శాఖల్లో వేలు పెట్టకుండా కేవలం వంగలపూడి అనిత గారి మీదే ఎక్కువగా దృష్టి కేంద్రీకరించడం ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో. ఆమె కూటమి స్నేహభావంతో మౌనంగా ఉన్నా ఈ రాష్ట్రానికి చాలా ఇబ్బందికరంగా పరిస్థితులు ఉన్నాయి. నేను హోంశాఖ చులకన అయిపోయేటటువంటి పరిస్థితులు ఇలా ప్రవర్తించడం మూలంగా కింద స్థాయి అధికారులు, ఈవెన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి కూడా హోమ్ మినిస్టర్కి విలువ ఇస్తా లేదనే కొన్ని కొన్ని పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకంటే చాలా సందర్భాల్లో కొన్ని కొన్ని ఏరియాల్లో అధికారులకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తా లేదు. అక్కడ సీఎల్దే పెత్తనం అవుతుంది, కొన్ని కొన్ని ఏరియాల్లో ఎస్ఐలదే పెత్తనం. ఎందుకంటే హోమ్ మినిస్టర్నే లెక్క చేయనటువంటి ఈ కూటమి సాధారణ అధికారుల్ని పట్టించుకునేటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటాయా అనే ఒక ఏ భావంతో మొత్తం మీద ఆ వాతావరణం కల్పించింది. అందుకని మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారు దీని మీద క్లారిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒక సా ఒక పౌరుడిగా, ఒక ఆంధ్రుడిగా, ఒక ప్రజాప్రతినిధిగా నేనైతే స్పందిస్తున్నాను. అది చాలా తప్పు, తప్పుడు విధానం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మార్చుకోవాలి.